చాలామంది చర్చిలో పాటలు పాడాలని వాళ్ళకి ఆశగా ఉంటుంది ఎప్పుడైనా చర్చిలో పాటలు పాడండి అని అడిగారనుకో వీళ్ళు చాలా సిగ్గుపడిపోతూ ఉంటారు ఎందుకంటే చుట్టూ చాలామంది ఉంటారు మనల్ని జడ్ చేస్తారు మనల్ని పాట పాడేటప్పుడు ఏంటి ఇలా పాడింది అని చెప్పి అనుకుంటారు ఏంటి అసలు ఇలా పాడకుండా ఇంకో రకంగా పాడుంటే బాగుండేది అని చెప్పి జడ్జ్ చేస్తారని చెప్పి లో ఒక రకమైన ఇది పెట్టుకొని ఉంటారనమాట వీళ్ళకి మనసులో పాడాలని ఉంటుంది కానీ సిగ్గు వల్ల పాడడానికి చాలా బియ్యంగా ఉంటారు ఇంకొంతమంది ఉంటారు వాళ్ళు పాడతారు కానీ వాళ్ళకి ఎటువైపు నుంచి ఎవరు బాగా పాడేవమ్మ అని చెప్పి అన్నారు సో అప్పుడు చాలా డిసప్పాయింట్మెంట్ అయిపోతూ ఉంటారు అనమాట ఏంటి ఇంత కష్టపడి నేర్చుకుని పాడాను ఒకరు కూడా బాగుందని చెప్పలేదేంటి ఒకవేళ బాగుందని చెప్తే వాళ్ళు కొంచెం సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అవుతారు కదా పాటలు ఎలా పాడాలి ఈ పాట పాడడానికి ఇంత కష్టపడుతున్నాను అయ్యో నాకు ఎటువంటి సంగీతం రాదే ఇంకా నేను బాగా పాడాలి అని చెప్పి కొంతమంది మైండ్లో థాట్ ఉంటుంది సో అందుకే నేను కొన్ని కొన్ని టిప్స్ చెప్పడానికి పాటల్లో దేవుడు పాట పాడే వాళ్ళకి కొన్ని కొన్ని టిప్స్ చెప్దాం అనుకుంటున్నాను ఒకవేళ పాటలు పాడాలనుకునే వాళ్ళకి కూడా ఈ టిప్స్ ఉపయోగపడతాయి ఒక ప్రొఫెషనల్ సింగర్ ఎలా పాడతారో సో అలాగే మనం ట్రై చేయొచ్చు మనకి సరిగా మన రాకపోయినా సరే కొన్ని కొన్ని అప్ అండ్ డౌన్స్ మనం తెలుసుకుంటే సరిపోతుంది పాటలు ప్రొఫెషనల్ సింగర్ అంత కాకపోయినా ఎవరైనా మన పాట వినగానే బాగా పాడేవా బాగా పాడేవయ్య బాగా పాడేవమ్మా అని ఒక్క ముక్క అంటే చాలు కదా నేను కూడా పాటలు పాడేటప్పుడు ఎక్కువ ఫాలో అవుతూ ఉంటాను నాకు నేనే దేవుడిని అడిగి నేను నాకు నేనే సంగీతం నేర్చుకొని నా సొంతగా నేను పాటలు పాడుకొని దేవుడు ఇచ్చిన వరంగా నేను భావిస్తున్నాను సో పాట ఎలా పాడాలని చెప్పి ఇబ్బంది పడుతూ ఉంటారు సో అందుకే వాళ్ళు కూడా నా యొక్క ఏవైతే అవగాహన ఉందో నాకు సో దాన్ని మీకు షేర్ చేస్తాను ఖచ్చితంగా దేవుడి పాటలు అంటే ఆసక్తి ఉన్న వాళ్ళకి ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది సో వీడియోలోకి వెళ్ళిపోదామా సో నేను ఇప్పుడు రాజాని సన్నిధిలో పాట పాడతాను పాటను జాగ్రత్తగా గమనించండి అంత ప్రొఫెషనల్ సింగర్ లాగా కాకపోయినా సో మీకు నచ్చేలాగే పాడతాను సన్నిధిలో ఆరాధిస్తూ రాజాన్ని రాజాని సన్నిధిలో నేనుంటానయ్యా మనసారాధిస్తూ బ్రతికేస్తానయ్యా నేనుండాలేనయ్యా నీ బ్రతుకాలేనయ్యా నేనుండలేనయ్యా నీ బ్రతుకాలేనయ్యా నీ వే లేకుండా నేనుండాలేనయ్యా నీ తోడే లేకుండా నే రాజాని సన్నిధిలో నేనుంటానయ్యా మనసారాధిస్తూ బ్రతికేస్తానయ్యా సో ఇలా పాడితే చాలు చాలా బాగా పాడావు బాబు అని అంటారు ఖచ్చితంగా అంటారు సో ఇప్పుడు నేను పాడిన దాంట్లో మీరు గమనిస్తే మామూలుగా మనం ఎలా పాడతాం చేర్చులో రాజాని నేను టా అనయ్యా మనసార ఇలా పాడేస్తారు అంటే ఒకే వేలో ఒకే ఫ్లాట్గా పాడేస్తూ అనమాట అంటే మనం ఆ పాటకి ఫీల్ తీసుకురాలేకపోతూ ఉంటారు చాలామంది సో వెనెవర్ మనం పాట పాడేటప్పుడు ఆ పాట ఆ పాటని ఫీల్గా ఫీల్ అవుతూ పాడుతూ ఉంటే చాలా బాగుంటుంది బెటర్గా ఉంటుంది అండ్ మన వాయిస్ కూడా ఫీలింగ్ వచ్చేలా రాజా అని రాజా అలా ఫీల్ తీసుకొని రావాలి మనం అప్ అండ్ డౌన్స్ అనేవి ఉంటాయి అంటే హై పిచ్ లో పిచ్ అనే అన్ని అనేవి ఉంటాయి అన్నమాట పాటలో సో మనం ఇప్పటికిప్పుడు సరిగమలు నేర్చుకొని అలా రాగా తీయలేం కానీ చిన్ని చిన్ని లోపాలు సవరించుకుంటూ ఉంటే పాట చాలా బాగా వస్తుంది ఏ పాటైనా సరే రాజా నీ సన్నిధిలో నేనుంటానై అలా పాడే కన్నా ఫీల్ తీసురండి పాటకి ఇప్పుడు రాజా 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 ఇప్పుడు పా ఎవరినైనా అనుకోండి మామూలుగా పిలిచాం రాజా అని పిలుస్తాం కాకుండా ప్రేమగా పిలవండి రాజా అంటాం కదా సో అలాగే పాటలు పడాలి నీ సన్నిధిలో నేను ఆ సో ఇలాంటి రాగాలు నేర్చుకోండి మధ్య మధ్యలో మీరు ఇవి ప్రాక్టీస్ చేస్తూ ఉండండి మూడాలు అలాగా కొంచెం పైకి కిందికి పాట అలా రాగాలు తీస్తూ ఉండండి అవి కూడా ట్రై చేస్తూ ఉండండి ఎందుకంటే మనం పాట బాగా పాడాము అని అనిపించుకోవాలి దేవుడికి కూడా ఇంపుగా ఉండాలి పాట ఇప్పుడు రెండో నేను పాడతా మనసారీస్తూ మనసార మనసార మామూలు మనం ఎలా పాడతాం మనసార సో అక్కడ మనకి ఏ ఫీల్ కనిపించదు కానీ తీసుకెళ్ళి దించాలి మనసార చూడండి ఎలా మారుతుందో పాట మనం పాడే ప్రతి ఒక్క లైన్ ప్రతి ఒక్క పదం అనేది చాలా ఇంపుగా అనిపించాలి మనసారేస్తానయ్యాస్తానయ్యా ఓకే ఇలాంటి అప్ అండ్ డౌన్స్ మీరు గమనించాలి పాటలో రాజాని సన్నిధిలో నేనుంటానయ్యా ఓకే మనసార ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా సో ఇక్కడికి ఒక లైన్ అయింది ఇవి ఒక్క మొక్క పాడితేనే మీకు అర్థమైపోతుంది పాట వినే వాళ్ళకి ఆహా ఎంత బాగా పాడాడు అని చెప్పి ఇక్కడే మనం మంచి ఇంప్రెషన్ తీసుకురావాలి ఫస్ట్ ఇంప్రెషన్ ఇస్ ద బెస్ట్ ఇంప్రెషన్ అంటారు అందుకే ఫస్ట్లో మనం పాడేటప్పుడే కొంచెం రాగం తీయండి పాట ఏదైనా సరే స్టార్టింగ్లో అండ్ నెక్స్ట్ నేను ఓకే సో పాటను ఎప్పుడు ఒకే గా మీరు సరే మీకున్న రాగంతోనే పానయ్యా నీ నేనుకలేనయ్యా అలా పాడండి ఈ ఈ వాయిస్తోనే పాడతా చూడండి నేను సో ఇలా పాడినా చూడండి ఎంత బాగుంటుందో సో కొంచెం ఇంప్రూవ్మెంట్ అలా కొంచెం మీ వాయిస్ ఇంప్రూవ్మెంట్ తీసుకురండి సో గమకాలు ప్రాక్టీస్ చేస్తూ అంటే ఎక్కడైతే మనకి ఆ అప్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటాయో అక్కడ మీరు ప్రాక్టీస్ చేయండి పాటలు ఓకే ఆ సో అప్ అండ్ డౌన్ సార్ ఫస్ట్ టైం వచ్చింది ఫస్ట్ లైన్లో ఇప్పుడు సెకండ్ టైంలో నీవే లేకుండా నేను లేకుండా నీ బ్రతుకలేనయ్యా సో ఇలాగా ఇప్పుడు నేను చరణం పాడతాను చూడండి ఓ ఒంటరి పోరు నన్ను వేసి గించిన మనుషులు నన్ను తప్పు పట్టిన ఒంటరి వాడే వెయ్యి మంది అన్నావు నేను నానులే భయపడకు అన్నావు ఒంటరి వాడే మంది అన్నావు నేను నా ఒంటరి పోరు నానా సో మీకు మీరు పిచ్ తీసుకోండి ఓకేనా పాడేటప్పుడు ఒంటరి పోరు ఒక్కొక్క అక్షరానికి మనం కటింగ్ ఇస్తూ రావాలి ఒంటరి పోరు ఓకే ఒంటరి పోరు ఇలాగా కటింగ్ అక్షరానికి అక్షరానికి కటింగ్ ఇస్తూ ఉంటే అప్పుడు అప్పుడు అక్షరం బాగా వినిపిస్తుంది ఒంటరి నన్ను అలా అయితే ఒకేలా జారుకుంటూ లేదు పాట వంటరి పోరు నన్ను విసిగించిన మనుషులు ఎల్లారో నన్ను తప్పు పట్టిన ఓకే అలా అక్షరాలు స్పష్టంగా పలకడం గట్టిగా పట్టుకొని అక్షరం పలకడం నేర్చుకోండి ఓకేనా అప్పుడు ఇంకా పాట చాలా రాగం కూడా మీకు చాలా ఈజీగా వచ్చేస్తుంది ఒక అక్షరం పలకడంలోనే మనకి రాగమనేది తేలిపోతుంది తెలిసిపోతుంది ఒంటరి హై పిచ్ పిచ్ అనేది బాగా పాడండి ఒక పాటలో ఒక్క అక్షరం హై పిచ్ రీ ఎలా హై పిచ్ందో అలా ప్రతి పాటలో ఒక హై పిచ్ అనేది ఉంటుంది ఇందులో హై పిచ్ ఒంటరి నేనున్నానూలే ఓకే అలా హై పిచ్ వచ్చినప్పుడు అది కరెక్ట్గా పలకండి గట్టిగా పలకండి అప్పుడు బాగా పాట ఇంకా బాగా వస్తుంది నేను నా నూలి చూసారా రెండోసారి పలికేటప్పుడు కొంచెం ఎఫెక్టివ్గా పాడండి అప్పుడు ఇంకా బాగుంటుంది నేను నానులే ఫస్ట్ టైం పలికింది నేను నానులే రెండో రెండోసారి పలికింది ఎంత బాగుంది అలా పలుకుంటూ వస్తే వేరియేషన్ చూపిస్తే పాటలో చాలా బాగుంటుంది ఫస్ట్ పాటకి ఫీల్ తేవాలి అంటే కొంచెం బ్రీద్ అనేది ఎక్కువ ఉండాలి మీకు అంటే మీరు మినిమం ఎయిట్ అవర్స్ పడుకోవాలి అప్పుడే మీకు బ్రీత్ అనేది పాట పాడడానికి హై పిచ్ పాడడానికి మీకు బ్రీద్ అనేది అందుతుంది మనకి ఎక్కువ ఎంత బ్రీద్ అందితే మనకి పాట అనేది అంత ఈజీగా వచ్చేస్తుంది అనమాట రాగాలు తీయడం సో మనం కొన్ని పాట ముగించేటప్పుడు కూడా రాజాని సన్నిధిలో నేను టానయ్యా మనసారతి యా సో చివరి అక్షరాలు కూడా మీరు బాగా పలకాలి ఒక పాటలో చివరి అక్షరం అనేది మెయిన్ ఇంపార్టెంట్ ఆ రాగం దిగేదాకా అంటే అక్షరం అనేది స్పష్టంగా పలికి రాగం ఎండయ్యేదాకా మీరు స్పష్టంగా పలకాలన్నమాట ఆ చివరి అక్షరం అనేది ఫస్ట్ పాయింట్ గుర్తుపెట్టుకోండి మీకు బ్రీద్ అనేది కంపల్సరీ కావాలి అంటే ఎయిట్ అవర్స్ పడుకోండి ఖచ్చితంగా పాట పాడే ముందు రోజు ఎయిట్ అవర్స్ కంపల్సరీ పడుకోవాలి సెకండ్ ఏంటంటే మీకు భయం ఉండకూడదు పాట పాడేటప్పుడు భయం ఉంటే రాగం అనేది ఎటో పోతూ ఉంటుంది ఆ భయం మీద గ్యాస్ పోయి పాట మీద మనకి గ్యాస్ అనేది ఉండదు థర్డ్ ఏంటంటే మనం పాడే అక్షరాల మీద గ్యాస్ ఉండాలి అంటే పాట ప్రతి ఒక అక్షరం పలకాలి నాలుగు ఏంటంటే హై పిచ్ ఎక్కడ లో పిచ్ ఎక్కడ వస్తుందో తెలుసుకొని హై పిచ్ వచ్చినప్పుడు బ్రీద్ ఎక్కువ తీసుకొని గట్టిగా పాడండి లో పిచ్ వచ్చినప్పుడు కొంచెం నెమ్మదిగా అలాగా డ్రాప్ చేయండి పాట అండ్ ఫైవ్ ఏంటంటే అక్షరం చివరి అక్షరం కంపల్సరీ పలకాలి నేనంటే నీకు ఇక్కడ ఎంత ఫీల్ వస్తుంది తెలుసా నేనంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా అక్కడ ప్రేమ చూపించాలి నిజంగానే దేవుడు మన పైన ప్రేమ చూపించాడు మన యొక్క కృతజ్ఞత తెలిపే తెలుపుతూ మన యొక్క ఫీలింగ్ కూడా ఆ పాట చూపించాలి నేనంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా కింద నుంచి బయట తేవాలి ఒకవేళ అది కూడా పదకపోతే కుదిరింది అంతటితో కట్ చేసి నేనంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా ఓకే అలాగా చరణాలు మొత్తం ఇలా అక్కడక్కడ మార్పులు చేసుకోండి మీ టోన్లోనే ఇలా అక్కడక్కడ చరణాల్లో పల్లవిలో పల్లవిలోను చరణంలోను మార్పులు చేసుకుంటే ఇలా నేను చెప్పిన టిప్స్ ఒకటి రాజాని హై పిచ్ రాజాని సన్నిధిలో నేనుంటానయ్యా తానయ్యా ఇక్కడ మార్పు చేసుకోండి మనసార మనసార ఆరాధిస్తూ బ్రతికే స్థానయ్యా నేనుండలేనయ్యా నీ బ్రతుకాలేనయ్యా అయిపోయి నేనుండలేనయ్యా నీ బ్రతుకాలేనయ్యా చెప్పా కదా ఆ అదొకటి ప్రాక్టీస్ చేయండి నీ వేలేకుండా నేనుండలేనయ్యా నీ తోడే లేకుండా నీ బ్రతుకలేనయ్యా ఇది మామూలుగానే పాటిస్తారు ఇంకోటి చరణం ఒంటరి పోరు నన్ను విసిగించిన మనుషులెల్లారు నన్ను తప్పు పట్టినా విసిగించిన అక్కడే మనకి చూస్తుంది తప్పు పట్టినా ఇక్కడ లోపిచ్చి వస్తుంది ఓకేనా ఇవన్నీ గమనించుకోండి ఒంటరి వాడి వెయ్యి మంది అన్నావు ఇక్కడ హై పిచ్ కెళ్ళాలి నేను ఉన్నానులే భయపడుకు అన్నావు ఓకే లోపిచ్చి వస్తుంది హై పిచ్ నుంచి లోపించి నేను అంటే నీకు ఇక్కడ ఫీల్ తో నేను అంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా నేనంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా ఓకే ఇవన్నీ గుర్తుపెట్టుకోండి ఎలా పాడాలి ఎక్కడ దగ్గర ఏ రాగం ఎక్కడ హై పిచ్తో పాడితే ఎక్కడ లో పిచ్తో పాడాలి ఇవన్నీ చూసుకోండి అలాగే అక్కడక్కడ కొంచెం ఎఫెక్టివ్ ట ఎఫెక్టివ్ టచ్లు ఇవ్వండి అంటే ఓకే చెప్పారు కదా నేనున్నా అలాగే అలాంటి టచ్లు ఇస్తూ ఉండండి పాటకి అప్పుడు చాలా బాగుంటుంది వినేవారికి కూడా కొంచెం ఇతను ఎవరో బాగా పాడుతున్నాడు ఈ ఎవరో బాగా పాడుతుంది లేడీస్ వాయిస్ అయితే ఇంకా బాగా సెట్ అవుతుంది ఇలాంటి రాకాలకి ఇలాగే అన్ని చరణాలు పాడటం ట్రై చేయండి పల్లవి కూడా అలాగే ట్యాస్ట్ చేస్తే కొంచెం ట్రై చేసి మీ వాయిస్ని కూడా కొంచెం బ్రీతింగ్ అనేది ఇంప్రూవ్ చేసుకోండి చాలా బాగా వస్తుంది పాట ఆల్ ద బె ఆల్ ద వెరీ బెస్ట్ మిత్రులారా చర్చిలో పాడడానికి మీ మీ చర్చిలో పాడడానికి ట్రై చేయండి ఓకే ఆ ట్రై చే సో ఇప్పుడు నేను చరణం ఎలా పాడాలో నేను మీకు నేర్పించాను కదా అదే రీతిలో నేను రెండో చరణం కూడా పాడతాను ఒక్కసారి గమనించండి మీకు ఫస్ట్ చరణంలో ఏమేమి జిమ్మిక్లు చెప్పాను అంటే ఏమేమి టెక్నిక్స్ చెప్పాను అవి కూడా ఆ నెక్స్ట్ చరణం కూడా సేమ్ అలాగే అప్లై చేస్తూ పాడండి ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ పాడతాను చూడండి నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం ఆరాధించుకునే విలువైన అవకాశం కోల్పోయి నావాణి నాకు ఇచ్చుటకును బాదలా నుండి బ్రతికించుటకును కోల్పోయి నావాణ్ణి నాకు ఇచ్చుటకును బాధలా నుండి బ్రతికించుటకును నీవే రాకపోతే నేనేమని నీవే నేవే రాకపోతే నేనేమని పోదును సో ఇలాగా అర్థమైంది కదా ఈ రకంగా నేను చెప్పిన టెక్నిక్ టెక్నిక్స్ పాటిస్తూ ఆ పాట మొత్తం మీ చెన్న కూడా అదే రీతిగా పాడండి చాలా బాగా వస్తుంది పాట మీరు ఇంట్లో కూడా నేను చెప్పిన కొంచెం ప్రాక్టీస్ చేయండి మనం అంత ప్రొఫెషనల్స్ అవ్వాల్సిన పని లేదు మన పాట వినగానే అలా బాగా పాడారు నువ్వు ఆ పాట చాలా బాగా పాడావు బా అనే ఒక్కలైనా చాలు కదా మనకి చాలా సంతోషం మనం పాడిన పాట దేవుడి నుంచి కూడా అలా ఆశీర్వాదాలు దిగిపోవాలంతే మనకి ఓకేనా ఖచ్చితంగా ఆ యొక్క చిన్న చిన్ని మీ వాయిస్తోని మీ టోన్ లోని యొక్క చిన్న చిన్ని లోటుపాట్లు సరిచేసుకొని నేను చెప్పినట్టు మీరు ట్రై చేసి ఈ ఆదివారం ఖచ్చితంగా ఆ పాటని మీ చర్చిలో పాడండి ఖచ్చితంగా ఓకే పాడిన తర్వాత ఎలా వచ్చిందో కూడా నాకు చెప్పండి కామెంట్లో ఓకేనా ఇంకా ఇలాంటి పాటలు ఇంకా నేర్చుకోవాల్సిన పాటలు చాలా ఉన్నాయి ఏ పాట ఏ టెక్నిక్తో పాడితే ఎంత బాగా వస్తుందో ఖచ్చితంగా నేను మీకు చెప్తాను ఓకేనా మీరు ఖచ్చితంగా నేను అన్ని మనసులో పెట్టుకొని మైండ్లో పెట్టుకొని ఏ పాట పాడాలన్నా సరే సో నేను కావాల్సిన టెక్నిక్స్ నేను మీకు చెప్తాను ఖచ్చితంగా నాకున్న పరిజ్ఞానంతో చెప్తాను నేను పెద్ద అని మీకు మరలా చెప్తున్నాను సింగర్ కాదు దేవుడిచ్చిన నాకు ఇచ్చిన చిన్ని జ్ఞానాన్ని మీకు మీకు పంచాలని ఆ నా యొక్క చిన్న ఆశ అంతే ఎందుకంటే చాలా మంది భయపడిపోతుంటారు బాధపడుతుంటారు నేను పాడట్లేదు వాళ్ళు పాడుతున్నది పాటలు అని చెప్పి సో ఇక్కడి నుంచి మీకు అలాంటి బాధ ఏం అవసరం లేదు అలాంటి గడతలేం అవసరం లేదు ఓకేనా ధైర్యంగా దేవుని సన్నిధిలో అది ఖచ్చితంగా మీరు బాగా పాడగలరనే నమ్మకం ఉంది ఆల్ ద వెరీ బెస్ట్ మిత్రులారా ఈ వీడియో మీకు అర్థమైంది నచ్చిందని నేను అనుకుంటున్నాను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ప్రయస్ అడే విలువబడి అందరికి మరణ